అంతర్విభావయే గౌరీ.
అంతక జంతరిత తది కిటతం తకతరి జంతరిత తది కిటతం తంతకజం తకతరి జం తజ్జం తది కిటతం తది కిటతం తది కిటతం.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ. అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ.
పరిపాలయ మాం గౌరీ.
తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం తద్ధీం తద్ధీం తకధిమి తకచను తకధిమి తకచను తాం ధీం తోం.
గారిని రాజబాబు గారు అలాగే సూర్యవరలక్ష్మి దంపతుల్ని ఈ సన్మాన సభా కార్యక్రమం శ్రీ బాలకృష్ణ గారు, హనుమంతరావు గారు, అలాగే వారందరినీ కూడా కార్యక్రమాన్ని ఆహ్వానిస్తున్నాం.
వారి పూర్వ విద్యార్థులు, సహచరులు అందరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మనం ఇంతకుముందే అనేక సార్లు చెప్పుకున్నట్టుగా మరి అతిపెద్ద పాఠశాల, రెండు రాష్ట్రాల్లో ఇంత పెద్ద పాఠశాల లేదు. ఇటువంటి పాఠశాలకి కంటిన్యూస్గా ఒక పన్నెండు సంవత్సరాల పాటు హెడ్ మాస్టర్స్గా హెడ్ మాస్టర్గా పనిచేయటం అంటే మరి ఎంత చాలా శ్రమ కోర్చి చేయాల్సినటువంటి విషయం, ఎంత ముఖ్యమైన విషయమో మీ అందరికీ తెలుసు. మరి అటువంటి పాఠశాలలో హెడ్ మాస్టరు పన్నెండేళ్లు పనిచేసి రిటైర్ అవుతుంటే తప్పనిసరిగా నేను హాజరవ్వాలి, ఆ పనిని గుర్తించాలి, గౌరవించాలి, డిపార్ట్మెంట్ తరపున నేను వారికి శుభాకాంక్షలు అందజేయాలి అని నన్ను ఆయన ఆహ్వానించక ముందే నేను ఆయన్ని కలిసి మీ రిటైర్మెంట్ ఫంక్షన్కి వస్తానండి అని చెప్పాను. ఆయన నన్ను ఆహ్వానించలా, అప్పటికి నేనే ఆయన్ని కలిసి చెప్పాను, మీ రిటైర్మెంట్ ఫంక్షన్కి నేను వస్తానండి అని. ఆ తర్వాత ఆహ్వానించారు. కానీ నేను నేను అదృష్టంగా భావిస్తున్నాను దీన్ని. డిపార్ట్మెంట్ తరపున ఒక హెడ్ మాస్టర్ ఇంత శ్రమ చేసి ఇన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు దాదాపు ఒక టీచర్గా కానీ, ఎస్జిటిగా కానీ, స్కూల్ అసిస్టెంట్గా కానీ, హెడ్ మాస్టర్ నలభై సంవత్సరాల ఒక మనిషిని గౌరవించటం కన్నా నలభై సంవత్సరాల సర్వీస్ని గౌరవించటం అనేది చాలా ముఖ్యమైన విషయం. అందుకు నేను ముందుగా రావాలనుకున్నాను. మీటింగ్ కూడా ముందే వచ్చాను, అంద అందరికన్నా ముందే వచ్చి నేను ఇక్కడ హాజరయ్యాను. మరి మనందరం కూడా వారి నుంచి స్ఫూర్తిని పొందాలి. ఆయన గురించి నేను చాలా విన్నాను. యాక్చువల్గా నేను ఇంతకుముందు ఆర్జేడీ కాకముందు ఈ స్కూల్కి నాలుగు సార్లు వచ్చాను. ఆర్జేడీ కాకముందే నాలుగు సార్లు వచ్చాను. స్టాఫ్తో నేను మూడు సార్లు మాట్లాడాను.
దాన్ని ఎవరు రన్ చేస్తున్నారు, ఎలా రన్ చేస్తున్నారు అనుకునేదాన్ని. అలాంటిది ఈరోజు మరి ముఖ్యంగా అలాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈరోజు ఆ పదవీ విరమణకి స్వయంగా నేను పాల్గొన్నందుకు చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ గర్వంగా ఫీల్ అవుతూ, మరి ఈరోజు అలాంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ఆర్జేడి గారు శ్రీ విజయభాస్కర్ విజయ్ విజయభాస్కర్ గారికి, అలాగే మరి గౌరవనీయులు పెద్దలు రిటైర్డ్ మరి ఏసీపీ గారు అయినటువంటి ప్రసాద్ సార్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి వివిధ టీచర్ యూనియన్ ప్రతినిధులకు, వేదిక ముందున్నటువంటి హెచ్ఎంస్కి, అలాగే టీచర్స్కి, అలాగే పత్రికా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
మరి ఈరోజు ముఖ్యంగా నేను వచ్చినటువంటి కొత్తలో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ సడన్గా పెట్టవలసి వచ్చినప్పుడు ఒక వన్ డే బిఫోరే నేను హెచ్ఎం గారికి ఇన్ఫార్మ్ చేయడము. అయితే సార్ అయితే ఎప్పుడు విల్లింగ్గా ఉన్నప్పటికీ కొంతమంది టీమ్ మెంబర్స్లో ఉంటారు కదా, ఎప్పుడు మన దగ్గరైనా ప్రోగ్రామ్స్ వేరే స్కూల్లో కండక్ట్ చేస్తే బాగుండే అనే కొంత అభిప్రాయం అనేది ఉండేది. ఏది ఏమైనప్పటికీ మేడం గారు మీరు చెప్పారు కదా, మేము చేస్తాం.
బుచ్చయ్యపేట మండలం మంగళాపురంలో ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ సర్వీసులో చేరి అనంతరం విజయరామరాజుపేట, నరవ, గోపాలపట్నం, అడవివరం, కే కోటపాడు, గొండుపాలెం, చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నలభై సంవత్సరాల పాటు సుదీర్ఘమైన సేవలు విద్యారంగానికి అందించారు. శ్రీమతి సూర్య వరలక్ష్మి గారు వీరి జీవిత భాగస్వామి కాగా వీరి కుమారులు చిరంజీవి సత్య దివాకర్, చిరంజీవి ఉమామహేశ్వరరావు ఇరువురు ఇంజనీరింగ్ పట్టభద్రులై సాఫ్ట్వేర్ నిపుణులుగా స్థిరపడ్డారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు పొందిన రాజబాబు గారి సారథ్యంలో చంద్రంపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎంతో ప్రగతిని సాధించింది. పదవ తరగతి ఫలితాల్లో అత్యధిక శాతం సాధించడమే కాకుండా అధిక సంఖ్యలో విద్యార్థులు ట్రిపుల్ IT మరియు ఐఐటి వంటి మేటి విద్యా సంస్థల్లో విజయాలు సాధించారు. ఈ సన్మాన పత్రాన్ని సమర్పించిన వారు శ్రీ టిఎస్ఆర్ ప్రసాద్ గారు, retired additional superintendent of police, మరియు శ్రీ వేదుల హనుమంతరావు గారు, ప్రముఖ నిర్మాణ సంస్థ అధినేత, అలాగే శ్రీ సునీల్ మొహంతి గారు, విద్యా సంస్థల అధినేత. తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు, వేదిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణం, చంద్రంపాలెం.
అలంకరించిన ఆర్జేడి సార్ విజయభాస్కర్ గారికి, అవును DO madam Chandrakala madam గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన యూనియన్ పెద్దలు అందరూ, అదేవిధంగా మా ఈ పాఠశాల అభివృద్ధికి తెర వెనుక, తెర ముందు రాజుబాబు కనిపిస్తున్నారు కానీ తెర వెనుక టిఎస్ఆర్ ప్రసాద్ గారు ఉన్నట్టు అందరికి చాలామంది తెలుసు. ఆయన తాలూకు సహకారంతోనే మనం ఈ పాఠశాల ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. సో సార్కి, అలాగే సార్తో వచ్చిన మమతా అధినేత, అదేవిధంగా హనుమంతరావు గారు, మిగతా పెద్దలందరికీ కూడా మరి నమస్కారం తెలియజేస్తూ, అలాగే మనకి వేదిక మీద మరి నర్సీపట్నం నుంచి గోపీనాథ్ మా తమ్ముడు వచ్చాడు, అదేవిధంగా మనకి వేణు మాస్టారు, మరి తర్వాత యూనియన్ పెద్దలు అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా మరి మా హెచ్ఎంస్ మిత్రులు, మా అదేవిధంగా మా రిలేటివ్స్ చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. సో ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, మరి నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పదహారో తారీఖున ఈ మరి సర్వీస్లో మొట్టమొదట జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అవ్వడానికి ముఖ్యంగా ఆ రోజుల్లో నాకు గైడ్గా వ్యవహరించిన మన కాగితాలపారావు మా బ్రదరు, అప్పుడున్న పరిస్థితుల్లో మాకు మార్గదర్శకంగా ఆయన చెప్ చెప్పడం జరిగింది. అలాగే సుబ్బారావు, వీళ్ళందరూ ముందు నాకంటే టీచ్ టీచర్ ట్రైనింగ్ అవ్వడం, వాళ్ళ బాటలో మేమందరం కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఉద్యోగంలో ప్రవేశించిన తర్వాత మరి మొట్టమొదట ఏజెన్సీ ప్రాంతంలో అప్పుడు పెదబయలు ప్రాంతంలో అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది నవంబరు ఫస్ట్ని. అప్పుడు వెళ్ళ అప్పుడు మరి ఏజెన్సీలో పనిచేయడం కొద్దిగా ఇబ్బందిగా అనిపించి నా శారీరక పరిస్థితిని బట్టి అప్పుడు మా పెదనాన్నగారు, అదేవిధంగా మా అన్నయ్య కె సత్యనారాయణ గారు, అంటే రిటైర్డ్ సిఈఓ ఏలూరు, వారి సహకారంతో మాడుగుల సమితిలో మంగళాపురం అనే గ్రామంలో పదహారు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో నేను సెకండ్ గ్రేడ్ టీచర్గా ప్రవేశించడం జరిగింది. అక్కడ ఒకటిన్నర సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు విజయరామరాజుపేటలో అప్పుడు యూపీ స్కూల్గా ఉండేది అక్కడ దగ్గరలో. ఆ స్కూల్కి మ్యాథమెటిక్స్ చెప్పడానికి ఎవరూ లేరు. అప్పుడు నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు నాకు కాలక్షేపం కోసం అక్కడున్న అప్పలరాజుపురం, కండివరం, విజయరామరాజుపేట నుంచి ట్యూషన్స్ చెప్పడం జరిగేది ఫ్రీగా పిల్లల కోసం. మరి ఆ పరిస్థితిలో అప్పుడు మాతో సహకరి అప్పుడు మాతో పాటు నైబర్గా ఉండే శాస్త్రి మాస్టర్ వాళ్ళ పిల్లలు ఇప్పుడు.
ట్రిపుల్ IT సీట్లు ఇరవై నాలుగు, బాధ్యతతో ఐఐటి సీట్లు ఒకటి సాధించావు. అన్ని రంగాలలో మీరున్నారు, అన్నింటా ముందున్నారు, అందరి మనస్సుల్లో మీరున్నారు. అందరిలో ఒక్కడిగా, ఒక్కడే అందరిగా, అపజయమెరుగని అజేయుడిగా నిలిచావు. పని చేయడంలో మీకు మీరే సాటి, ప్రగతి వైపు అడుగులు వేయడంలో మీకు లేరు ఎవరూ పోటీ. స్నేహంతో, నీ సహనంతో, నిబద్ధతతో, నీ సహోపాధ్యాయులను అభిమానంతో చూశావు, అందరి మన్నన పొందావు. నీ వ్యక్తిత్వము అరుదైనది, నీ కర్తవ్యము నిష్కలంకమైనది, నీ సేవలు ఎనలేనివి, మరువలేనివి. మచ్చలేని మహారాజు అయ్యావు. మరువలేని, మర్చిపోలేని నీ జీవితం ఎందరికో ఆదర్శం, తెరిచిన ఒక పుస్తకం. నింగి ఉన్నంత కాలము, నేల ఉన్నంత కాలము నీవు ఉద్యోగ నిర్వహణలో అందించిన సేవలు ఆచంద్ర తారార్కం నిలిచిపోతాయి. ఇట్లు రచన S Gowreeswari, retired school assistant, principal, Mahendra tutorials, YouTube admin, Visakhapatnam.